హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, గుంటూరులో తీవ్ర కలకలం, షాక్లో ముఖ్యమంత్రి. అసలు ఏం జరిగింది ఏంటనే వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడైనా చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ గుంటూరులోనైతే కనుక ఒక్కసారిగా కలకలం రేపింది. ఏం జరిగింది అని చూస్తే ఏపీలో తొలిసారి కొకైన్ కలకలం రేగింది. ఇన్ని రోజులు గంజాయి అలాగే ఇతర మాదక ద్రవ్యాలు పట్టుబడిన ఈసారి ఏకంగా 8.5 గ్రాముల కొకైన్ను ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. గుంటూరు శ్యామలా నగరంలో ఎక్సైజ్ పోలీసులు రోజువారీ తనిఖీలు అయితే నిర్వహించారు. అయితే కొందరు యువకులు కొకైన్ అమ్ముతున్నారని సమాచారం అందడంతో ఆరా తీశారు. అనుమానాస్పదంగా తిరుగుతున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం చెకింగ్ చేయగా వారి వద్ద కొకైన్ ప్యాకెట్లు లభించాయి. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలి కొకైన్ కేసునైతే నమోదు చేశారు. వెంటనే విచారణను ముమ్మరం చేశారు. అసలు ఈ కొకైన్ ఎలా వచ్చింది, ఎవరిచ్చారు, ఎవరెవరికి అమ్మారు అనే కోణంలో ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. గ్రాము కొకైన్ 3000 నుంచి 6000 రూపాయలకు అమ్ముతున్నట్లు గుర్తించారు. నిందితుల నుంచి మొత్తం 7 ప్యాకెట్లను అయితే స్వాధీనం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది తొలి కేసుగా అయితే నమోదైంది. ఇప్పటి వరకు కూడా గంజాయితో పాటు ఇతర మాదక ద్రవ్యాలు అప్పుడప్పుడు పట్టుబడినా కూడా ఈసారి ఏకంగా 8.5 గ్రాముల కొకైన్ అయితే ఎక్సైజ్ పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఈ ఘటన గుంటూరు నగరం గుంటూరులోని శ్యామల నగరంలో అయితే కనుక ఎక్సైజ్ పోలీసులు రోజువారీ తనిఖీలు నిర్వహించి ఆ తనిఖీల్లో అయితే భాగంగా అయితే ఈ యువకులను పట్టుకున్నారు.